ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపుల్లో కొంత పురోగతి నమోదైంది. పెండింగ్ బిల్లులు చెల్లింపుల ప్రక్రియకు సంబంధించి బ్యాచ్ నెంబర్లు అలర్ట్ అయ్యాయి మరియు కొన్ని బిల్లులు ఇప్పటికే జమ అయినట్లు సమాచారం అందింది. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు కనుక చూస్తున్నట్లయితే, గత సంవత్సరం ఏప్రిల్, మే నెలల్లో మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు పంపిన ఉద్యోగులకు బ్యాచ్ నెంబర్లు అలర్ట్ అయ్యాయి. నిధులు జమ కావడం ప్రారంభమైంది. సంబంధిత ఉద్యోగులు వారి బ్యాంక్ ఖాతాలు లేదా ట్రెజరీ పోర్టల్ను చెక్ చేసుకోవచ్చు. అలాగే రిటైర్డ్ ఉద్యోగులకు సంబంధించి జెడ్పీఎస్ ఫైనల్ పేమెంట్ బిల్లులు ఆర్బీఐ ఈక్యూబేర్ ద్వారా చెల్లింపుల ప్రక్రియలో ఉన్నట్లు సమాచారం. రిటైర్డ్ ఉద్యోగులు, ముఖ్యంగా 2021 జూన్లో రిటైర్డ్ అయిన వారు తక్షణంగా తమ వివరాలను పరిశీలించుకోవడం మంచిది. అలాగే ఉద్యోగులు తమ డిఏ, డిఆర్ మొత్తాలను చెక్ చేసుకోవాలి. డిఏ చెల్లింపులు దశల వారీగా విడుదల అవుతున్నాయి. పెన్షనర్లకు డిఆర్ చెల్లింపుల ప్రక్రియ వేగవంతం చేయబడుతుంది. గత ఏడాది సమర్పించిన ప్రావిడెంట్ ఫండ్, పిఎఫ్ లోన్ సంబంధించి చెల్లింపులకు బ్యాచ్ నెంబర్లు అప్పగించబడ్డాయి. సంబంధిత వారికి త్వరలోనే నిధులు జమ అవుతాయని తెలుస్తుంది. ఇక ప్రస్తుతం చాలా మంది ఉద్యోగులు, పెన్షనర్లు బిల్లులు ఆర్బీఐ ఈక్విబేర్ ప్రాసెస్లో ఉన్నాయి. ముఖ్యంగా మెడికల్ రీయింబర్స్మెంట్, జీపీఎస్ మరియు డిఆర్ బిల్లులు త్వరలో పూర్తి స్థాయిలో చెల్లింపులు పొందుతాయని ప్రభుత్వం తెలిపింది. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు పాటించవలసిన నియామకాలు కనుక చూస్తున్నట్లయితే, బిల్లుల వివరాలు ఇలా చెక్ చేసుకోండి. సంబంధిత బ్యాంకు ఖాతాలు లేదా ట్రెజరీ వెబ్సైట్ ద్వారా మీ బ్యాచ్ నెంబర్లు, బిల్లుల వివరాలు చెక్ చేసుకోండి. మీకు నిధులు జమ అయినట్లయితే లేదా ఇంకా ప్రాసెస్లో ఉన్నట్లయితే ఇతరుల సహాయార్థం కోసం ఈ వివరాలను పంచుకోండి. ఇక పెండింగ్ బిల్లులు, చిన్న స్థాయి పనులకు సంబంధించిన జీడీపీఎఫ్ బిల్లులు, మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు చెల్లింపుల కోసం ప్రాధాన్యతగా తీసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో పెన్షనర్లకు సంబంధించిన డిఆర్ చెల్లింపులు త్వరలోనే పూర్తవుతాయని తెలుస్తుంది. ఈ చెల్లింపులు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఆర్థిక భారం తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. ప్రతి ఉద్యోగి, పెన్షనర్ తమ వివరాలను వన్ స్టాప్ పద్ధతిలో తెలుసుకొని సద్వినియోగం చేసుకోవాలి. ప్రభుత్వం చెల్లింపుల ప్రక్రియను వేగవంతం చేస్తూ బాధ్యులకు సాధ్యమైనంత త్వరగా నిధులు అందించే ప్రయత్నం చేస్తుంది.